ఉద్దేశించి మన గౌరవ పార్లమెంటు సభ్యులు మరియు మన కడప పార్లమెంటు అభ్యర్థి, అందరికీ ప్రియతమ నాయకులు మన అవినాష్ రెడ్డి అన్న గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.
బద్వేల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ సుధమ్మ గారి నామినేషన్ కార్యక్రమానికి ఇవాళ నియోజకవర్గ వ్యాప్తంగా వేలాది మందిగా ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్న సవినయంగా. ఎంత ఉత్సాహంగా ఇంత మండే ఎండల్లో మిట్ట మధ్యాహ్నం రోడ్లలో ఇన్ని వేల మంది ఉన్నారంటే దానికి ఒకే ఒక కారణం, అది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కాబట్టి, జగనన్న అభిమానులు కాబట్టి వారికి మాత్రమే సాధ్యం ఇటువంటి అభిమానం చూపించడం. నిజంగా ఇంత మండే ఎండల్లో ఇంతమంది వచ్చి మమ్మల్ని అందరినీ దీవిస్తున్నందుకు, మీ ఆశీస్సులు అందిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి విషయంలో మీ అందరికీ తెలుసు, ఈ 5 సంవత్సరాల్లో కోవిడ్ వలన, కరోనా వలన 2 సంవత్సరాలు మనం కోల్పోయినాం. రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన రాబడి రాని పరిస్థితి. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా విస్మరించకుండా చెప్పిన ప్రతి హామీని, చేసిన ప్రతి వాగ్దానాన్ని ఈ 5 సంవత్సరాల్లో అమలు చేసి చూపించారు. అమ్మఒడి, ఆసరా, చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన, అనేక సంక్షేమ పథకాలతో బీదల కుటుంబాలను ఆదుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఒక పక్కన సంక్షేమ పథకాలు అందిస్తూనే మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు. ఇవాళ బద్వేల్ నియోజకవర్గం చిరకాల కోరిక ఇక్కడ రెవెన్యూ డివిజన్ కావాలని జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేశారు. ఇవాళ ఆర్టీఓ ఆఫీస్ బద్వేల్లోనే పనిచేస్తా ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అంతేకాకుండా 2021 డిసెంబర్లో జగన్మోహన్ రెడ్డి గారు సెంచరీ ప్లై పరిశ్రమకు భూమి పూజ చేశారు. 2023 డిసెంబర్లో సెంచరీ ప్లై పరిశ్రమను ప్రారంభించారు. ఇవాళ అక్కడ పరిశ్రమకు సంబంధించిన కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి, మనమంతా చూస్తా ఉన్నాం. మరి ఆ రకంగా బద్వేల్ మున్సిపాలిటీకి సంబంధించి 136 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారు. అందులో దాదాపు 60 కోట్ల రూపాయలకు సంబంధించిన పనులు పూర్తి చేయడం జరిగింది. మరొక 76 కోట్ల రూపాయల పనులు రాబోయే 2 ఏళ్లలో అవి కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. మీరు ఆలోచించండి, 2014లో ఇదే ఎన్డీఏ కూటమి, ఇదే తెలుగుదేశం, ఇదే బీజేపీ, ఇదే జనసేన కూటమిగా ఏర్పడి ఆనాడు 2014 ఎన్నికల్లో మరి ఏ రకంగా హామీలు ఇచ్చారో, ఏ రకంగా ఇచ్చిన రైతులకు కావచ్చు, డ్వాక్రా మహిళలకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, ఇచ్చిన వాగ్దానాలన్నీ ఆ రోజు ఆ ఎన్డీఏ కూటమి మాట తప్పిన పరిస్థితి మనమంతా చూసాం. మరి ఈ రోజు 2019లో జగన్ ఇచ్చిన హామీలని నిలబెట్టుకున్నారు. మళ్ళీ ఇవాళ 2024లో అదే ఎన్డీఏ కూటమి మళ్ళీ రంగురంగుల మేనిఫెస్టోతో ఇష్టం వచ్చినట్టు హామీలు ఇస్తూ మీ దగ్గరికి వస్తా ఉన్నారు. ఆ రోజు వాళ్ళ ట్రాక్ రికార్డు మనం చూసినాం. తస్మాత్ జాగ్రత్త, ఏ ఒక్కరు నమ్మద్దు అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఇదే బ్రహ్మం సాగర్ లో ఇవాళ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రమే ఫుల్ కెపాసిటీ నీళ్లు చూసాం. 2009 నుంచి 2019 వరకు ఒక్కటంటే ఒక్కసారి కూడా బ్రహ్మం సాగర్ నిండలేదు. మళ్ళా 2019లో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో 3 సార్లు బ్రహ్మం సాగర్ నింపడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. వెలుగోడు 0 నుంచి 18 కిలోమీటర్ల వరకు కాలువలు బాగలేవు, బాగు చేయించండి అని చెప్పి గత తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా చెవుటోడి చెవులో శంఖం ఊదినట్లే తప్ప వాళ్ళు ఏమాత్రం పనులు చేయలేదు. అదే జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 2 సంవత్సరాల్లోనే 0 నుంచి 18 కిలోమీటర్ వరకు కాలువలు బాగు చేయించారు. కాబట్టి ఇవాళ మనం బ్రహ్మం సాగర్ కు ఫుల్ కెపాసిటీ నీళ్లు తీసుకునే పరిస్థితిలో మనం ఉన్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో జనసేనతో కూటమి ఒక పక్క కట్టుకున్నారు, ఒక పక్క ఎల్లో మీడియాను ఉపయోగించి ఇష్టం వచ్చినట్టు క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తా ఉన్నారు, మరో పక్క ఇష్టం వచ్చినట్టు హామీలు ఇస్తా ఉన్నారు, మరో పక్క కాంగ్రెస్ పార్టీతో అనైతికంగా పొత్తు పెట్టుకున్నారు. Congress party, AP Congress party remote control అంతా చంద్రబాబు నాయుడు గారి చేతుల్లోనే. రోజు ఆయన పంపించే స్క్రిప్ట్ ఇక్కడ కాంగ్రెస్ నాయకులు మాట్లాడతారు. కాంగ్రెస్ నాయకులు మనల్ని విమర్శించే ప్రతి విమర్శ చంద్రబాబు నాయుడు గారు పంపించే స్క్రిప్టే. మరి ఈ రకంగా ప్రత్యక్షంగా బీజేపీ జనసేనతో, పరోక్షంగా కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు మన మీదకి వస్తా ఉన్నారు. మరి మన విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా ఇంతమంది కార్యకర్తలు, నాయకులు, అక్కలు, చెల్లెమ్మలు, అవ్వలు, తాతలు ఇంతమంది జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా 2019లో ఏ రకంగా అయితే మీ ఆదరణ, మీ ఆశీస్సులు మాకు అందించారో, ఏ రకంగా మీ ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి అందించారో, మళ్ళీ ఈ నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే ఈ యజ్ఞంలో మళ్ళీ మీ అందరూ కూడా పాలు పంచుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలి. స్థానికంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్న డాక్టర్ సుధమ్మ గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్న నన్ను, అవినాష్ రెడ్డిని మీరందరూ కూడా ఆదరించి ఆశీర్వదించి మమ్మల్ని గెలిపించమని, అఖండ మెజారిటీతో మమ్మల్ని గెలిపించమని పేరు పేరున ప్రతి అన్న తమ్ముడిని, ప్రతి అక్క చెల్లెమ్మను, ప్రతి కార్యకర్తను పేరు పేరున మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను.